వరదలో చిక్కుకున్న వ్యక్తిని కాపాడింది డ్రోన్. మొంథా తుఫాన్ సహాయక చర్యల్లో భాగంగా పరిస్థితిని అంచనా వేసేందుకు డ్రోన్లను వినియోగించింది ప్రభుత్వం. అయితే బాపట్ల జిల్లా పర్చూరు వాగులో కొట్టుకుపోతున్న ఒక వ్యక్తిని డ్రోన్ ద్వారా గుర్తించారు అధికారులు. వెంటనే అప్రమత్తం కావడంతో వాగులో కొట్టుకుపోతున్న షేక్ మున్నా అనే వ్యక్తిని పోలీసులు కాపాడారు. ఈ ఘటన బాపట్ల జిల్లాలో జరిగింది. వరదలో ఒక వ్యక్తి కొట్టుకుపోతూ ఉన్నాడు. అయితే వరద నష్టాన్ని అంచనా వేస్తూ, వరద పరిస్థితిని అంచనా వేస్తూ ప్రభుత్వం డ్రోన్లను ఉపయోగించింది. ఆ డ్రోన్ విజువల్స్ లో ఒక వ్యక్తి ఇలా ఆ వరద మధ్యలో నిలిచిపోవడం, సహాయం కోసం ఆర్తనాదాలు చేయడం గమనించారు. దీంతో అధికారులు వెంటనే స్పందించారు. సహాయక చర్యల్లో భాగంగా పరిస్థితిని అంచనా వేస్తున్న అధికారులు ఆ వ్యక్తిని గుర్తించారు. వాగులో కొట్టుకుపోతున్న ఆ వ్యక్తిని వెంటనే అప్రమత్తం కావడంతో అధికారులు వాగులో కొట్టుకుపోతున్న వ్యక్తి షేక్ మున్నా అనే ఆ వ్యక్తిని పోలీసులు కాపాడారు. సహాయక బృందాలు ఆ వ్యక్తి దగ్గరికి వెళ్తున్న దృశ్యాల్ని చూస్తున్నాం. ఒక రోప్ పట్టుకొని, ఒక తాడు పట్టుకొని సహాయక బృందాలు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఆ వ్యక్తిని కాపాడిన దృశ్యాన్ని చూస్తున్నాం.